ప్రస్తుతం టీమిండియా ఆస్ట్రేలియాలో టెస్ట్ సిరీస్ ఆడుతుంది. ఆ తర్వాత టీమిండియా స్వదేశానికి చేరుకుంటుంది. స్వదేశానికి వచ్చి ఇంగ్లాండ్తో తలపడనుంది. భారత పర్యటనలో భాగంగా ఇంగ్లాండ్ టీం టీ20, వన్డే సిరీస్లు ఆడుతుంది. టీ20 సిరీస్లో మొత్తం ఐదు మ్యాచ్లు జరగనున్నాయి. ఆ తర్వాత మూడు మ్యాచ్ల వన్డే సిరీస్ జరగనుంది. జనవరి 22 నుంచి ఫిబ్రవరి 2 వరకు టీ20 సిరీస్ని నిర్వహించనున్నారు. ఫిబ్రవరి 6 నుంచి 12 వరకు జరిగే వన్డే సిరీస్ జరుగుతుంది. కాగా డిసెంబర్ 22న భారత పర్యటనతో పాటు ఛాంపియన్స్ ట్రోఫీ కోసం ఇంగ్లాండ్ జట్టును ప్రకటించనుంది. ఈ రెండు సిరీస్లకు జోస్ బట్లర్ ఇంగ్లాండ్కు నాయకత్వం వహించనున్నాడు. అయితే ఇంగ్లాండ్తో సిరీస్ కోసం బీసీసీఐ సెలక్షన్ కమిటీ త్వరలోనే భారత జట్టును ప్రకటించనుంది. ప్రస్తుతం సూర్యకుమార్ యాదవ్ టీ20 జట్టుకు రెగ్యులర్ కెప్టెన్ కాబట్టి టీ20 సిరీస్కు సూర్యనే సారథిగా ఉండనున్నాడు. అయితే సెలక్షన్ కమిటీ ఏ కొత్త ముఖాలకు అవకాశం ఇస్తుంది, ఎవరు పునరాగమనం చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. వచ్చే వారంలో భారత జట్టును ప్రకటించే అవకాశం ఉంది. ఇందులో తెలుగు అబ్బాయి నితీష్ కుమార్ రెడ్డి, తిలక్ వర్మలకు ఖచ్చితంగా స్థానం లభించే అవకాశం ఉంది. మొదటి టీ20 మ్యాచ్ బుధవారం 22 నుంచి ఈడెన్ గార్డెన్స్లో జరగనుంది. ఇక ఇంగ్లాండ్తో జరిగే టీ20 సిరీస్కు భారత జట్టు అంచనా ఇలా ఉండనుంది. సూర్యకుమార్ యాదవ్, అభిషేక్ శర్మ, సంజు శాంసన్, రింకు సింగ్, తిలక్ వర్మ, జితేష్ శర్మ, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, నితీష్ కుమార్ రెడ్డి, వరుణ్ చక్రవర్తి, రవి బిష్ణోయ్, అర్ష్దీప్ సింగ్, హర్షిత్ రాణా, ఆవేష్ ఖాన్, యశ్ దయాల్. ఈ 15 మందిలో మీ బెస్ట్ ప్లేయింగ్ 11 ఏదో నాకైతే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.